కుప్పం కొత్తపేట యువత ఆధ్వర్యంలో నిర్వహించిన N P L premier league cricket టోర్నమెంట్లో ఈరోజు ఫైనల్ మ్యాచ్లో విజయం పొందిన జల్సా బాయ్స్ టీంకు ముప్పై ఒకటి వేల నూట పదకొండు రూపాయల కుప్పం telugu desam party నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, రాష్ట్ర టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి పి గోపినాథ్, విస్తీర్ణ కమిటీ విభాగ సభ్యులు మంజునాథ్ అందజేశారు. రెండవ బహుమతిని పొందిన వి కోట రెబల్ ఫైటర్స్ జట్టుకు ఇరవై ఒకటి వేల రూపాయలు బెర్దనపల్లి సర్పంచ్ జీకే సంతోష్, కొత్తపేట యూనిట్ అప్పు ముఖేష్ అందజేశారు. మూడో బహుమతిని లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు గెలుపొందిన urban colony sun side riders జట్టుకు పద్నాలుగో వార్డు ఇన్ఛార్జ్ మురళి మరియు చెక్కతనం మణిగారు అందజేశారు. నాలుగో బహుమతి గెలుపొందిన ట్రోఫీ ఫైటర్స్ జట్టుకు ఏడు వేల ఒక్క రూపాయి క్లస్టర్ సత్యేంద్ర శేఖర్, లయన్స్ క్లబ్ మహేష్ అందజేశారు. మ్యాన్ ఆఫ్ the series క్రీడాకారునికి ఐదు వేల రూపాయల బహుమతిని ఇరవై వార్డు కౌన్సిలర్ సోమశేఖర్ గారు అందజేశారు.
ఈ టోర్నమెంట్ కి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కుప్పం ఏఎన్సీ మాజీ అదేవిధంగా ఉంటూ
ఈరోజు చాలా బ్రహ్మాండంగా కానీ ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ బాగా అభివృద్ధి.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం గారు, ఎక్స్
ఏం లేదు సార్. ఎవరన్నా? ఆహా, లేదు, అడగలేదు.
హలో
అడగలే.
ఐదున్నర ఆరు సంవత్సరం అనే విధంగా చంద్రశేఖర్ గారు, గట్టుదాసు కృష్ణ గారు, ఎన్పిఎల్ ఫైనల్ సాధించిన జల్సా బాయ్స్ టీం వాళ్ళకి.